Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మనం ఈ ఫారెస్ట్లో చూశారుగా, ఫారెస్ట్ ఎలా ఉంది, దట్టమైన ఈ ఫారెస్ట్ ఉంది. ఈ ఫారెస్ట్లో అయితే మనం కొంచెం జర్నీ చేయబోతున్నాము. అది చూక ఎలా అంటే చెప్పాలా, మీకు చెప్పేది ఏం లేదు. మనం మనకుంది ఇదే ఏంటి మన ఆటో. ఈ ఆటోలో అయితే ఈ ఫారెస్ట్లో కొంచెం వరకు అయితే మనం లోపలికి వెళ్ళి మరి ఇక్కడికి వచ్చేస్తాము. ఈ ఆటో అయితే వ్యూ అయితే మీకు చూపెడుతున్నాం. మధ్యలో నుంచి అయితే తోవ ఉంది. ఇక్కడ దట్టమైన అడవి ఉంది ఫ్రెండ్స్. చాలా మంది అయితే ఇక్కడ అడవిలో నుంచి అయితే పోతుంటారు, వెళ్తుంటారు. సరే ఫ్రెండ్స్, మనం ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎందుకంటే నేచురల్, ఓన్లీ నేచురల్. ఇందులో అయితే ఎడిటింగ్ ఎలాంటివి లేవు. వీడియో చూడండి ఎంత బాగుంది అడవి అనేది, సూపర్గా సూపర్. మొత్తం టేకు కల్ప ఖతర్నాక్ అడవి. ఇందులో అన్ని జంతువులు ఉండొచ్చు. మధ్యలో నుంచి అయితే ఈ రోడ్డు, ఈ రోడ్డు చూసారుగా, ఈ రోడ్డు ఈ రోడ్డు ఎక్కడ ఉందో మీకు ఈ వీడియో చివరిలో అయితే చెప్తా. ఈ రోడ్లో కొంతవరకు ఒక కిలోమీటర్ వరకు అయితే మనం ప్రయాణించి ఈ ఆటోలో మీకైతే వ్యూ అయితే చూపెడతా ఫ్రెండ్స్. అంతవరకు ఈ వీడియోలో అయితే వేచి ఉండండి. చాలా బ్యూటిఫుల్ పచ్చదనం అయితే ప్రతి ఒక్కరు కోరుకుంటారు. పచ్చదనం కోరుకునేవారు మరియు మన ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్లు తప్పకుండా ఈ వీడియో చూసి ఈ వీడియోని అయితే లైక్ చేయాలని మనవి చేస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, మన జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ వీడియో అయితే మనం తీస్తున్నాం చూడండి. ఓకే, ఇక్కడ అయితే డౌన్ ఉంది. డౌన్ వరకు అయితే వీడియో చాలా క్వాలిటీగా వస్తుంది. దట్టమైన అడవి, అడవి మధ్య నుంచి మనం ఆటోని సింగిల్గా ఎవరైతే లేరు ప్రస్తుతానికి. మధ్యాహ్నం పూట, మిట్ట మధ్యాహ్నం సమయం రెండు వస్తుంది. మధ్యాహ్నం ఒకటి గంట నుంచి మధ్యలో ఉంది సమయం. బిగ్గెస్ట్ ఫారెస్ట్ చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉంది, అంపులు అంపులు రోడ్డు, రోడ్డు మధ్యలో నుంచి అయితే ఇదైతే ఈ కినాల్ వరకు అయితే వెళ్దాం. ఇలా మధ్యలో కినాల్ ఉంది. కినాల్ నుంచి అయితే మనం మళ్ళీ ఇటు లెఫ్ట్ తీసుకుని బ్యాక్ సైడ్ అయితే వెళ్ళిపోవాల్సింది ఉంది ఫ్రెండ్స్. చాలా చాలా అయితే బాగుంది. నేచురల్ అంటే ప్రతి ఒక్కరికి ఇష్టము. ఫ్రెండ్స్ చూసారా, ఇప్పుడు ఒక బండి మాత్రం వెళ్ళింది. ఈ కినాల్ అండి, అడవి మధ్య నుంచి కినాల్ ఉంది. అంతా ఎలా ఉంది చూడండి, డేంజరస్, మోస్ట్ డేంజరస్ రోడ్. అయితే వెళ్తున్నాం ఆటోలో. అడవి చాలా బ్యూటిఫుల్ అయిన నేచురల్ అడవి.
చూసారా ఫ్రెండ్స్, మధ్యలో నుంచి మధ్యాహ్నం పూటనే ఎవ్వరు లేరు ఈ అడవిలో అయితే. సాయంత్రం పూట అయితే పరిస్థితి ఏముంటుందో మీరు అర్థం చేసుకుని, నైట్ పూట అయితే ఎవ్వరు మనకు కనిపించడు. ఇలాంటి అడవిలో జంతువులు సాయంత్రం అయితే అటు ఇటు దాటుతుంటాయని చెప్తుంటారు అందరు ఫ్రెండ్స్. నేనైతే చాలాసార్లు వచ్చిన, ఎందుకంటే ఎన్నోసార్లు వీడియో తీయాలనుకున్నా, అప్పుడు వేసవికాలం కావడంతో వీడియో తీయలేకపోతున్నా. వ్యూ అయితే చాలా బాగుంటుంది. చూడండి, అటు ఇటు మధ్యలో అడవి, అడవి మధ్య నుంచి అయితే మనం ప్రయాణిస్తున్నాం. మనం ఈ ఆటోలో అయితే వెళ్తున్నాము. ఈ ఆటో మనదే. మనం ఆటో కమ్ యూట్యూబర్ చూక యూట్యూబర్ నుంచి ఆటో, ఆటో నుంచి యూట్యూబర్ అయితే రెండు చేస్తుంటాము ఫ్రెండ్స్. లొకేషన్ అయితే చాలా బ్యూటిఫుల్. ఎక్కడ జంతువు అయినా కనిపిస్తుంది, చూద్దాం ఈరోజు. ఉండదు ఉంటుంది అప్పుడు మధ్యాహ్నం పూట చూక వస్తాయి జంతువులు, కానీ అది చెప్పలేము, అదృష్టం కనిపించినా కనిపించచ్చు, లేకపోతే లేకపోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ దాకా అయితే మనం వెళ్దాం. ఇంకా లోపలికి అయితే వెళ్ళ వెళ్ళాలని ఉంటుంది కానీ సరిపెట్టుకుంటాం. చూశారుగా అడవి. హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఛానల్. చూడండి అడవి, ఇది ఫారెస్ట్, తెలంగాణ ఫారెస్ట్ అంటే బిగ్గెస్ట్ ఫారెస్ట్ ఇది. ఇక్కడ నైట్లో అయితే మనం తిరగలేము. ఎంత బాగుందో అడవి చూడండి. అడవి లోపల అయితే వెళ్తున్నాం. ఇక్కడ పాము పుట్టలు అయితే ఇప్పుడు ఇలా ఉన్నాయి చూశారు కదా, దట్టమైన చెట్లు, అడవి. చూడండి ఫ్రెండ్స్, వ్యూ అయితే చాలా బాగుంది. వర్షాకాలం రావడంతో ఎక్కడ చూసిన పచ్చదనంతో చెట్లు ఎలా. వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటా, వీడియో లైక్ చేయండి. ఇటైతే ముంగట ఓ ఊరు విలేజ్, ఈ మధ్య నుంచి రోడ్. ఫ్రెండ్స్ మనమైతే ఈరోజు సింగాపూర్, సింగాపూర్ అంటే ఆ సింగాపూర్ కాదండి, ఇది అడవిలో ఉన్న సింగాపూర్. అడవిలో జిల్లా ఆదిలాబాద్, ఓల్డ్ ఆదిలాబాద్ న్యూ నిర్మల్ డిస్టిక్లో ఉన్న సింగాపూర్. సింగాపూర్ ఖానాపూర్ మండలంలో అయితే సింగాపూర్ ఉంది. మామల మండలం అనుకుంటా, సారీ మామల మండలంలో ఈ సింగాపూర్ అనే విలేజ్ ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇదేనాటి సింగాపూర్ బోర్డు, సైన్ బోర్డు కనిపిస్తుందా? సింగాపూర్ సైన్ బోర్డు అయితే సింగాపూర్ విలేజ్ అయితే మనం వచ్చేసాము. ఈ విలేజ్ లొకేషన్ అయితే ఇలా ఉంటుంది. వ్యూ అయితే చాలా బాగుంది విలేజ్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నీళ్ళు ఉన్నారు, నీళ్ళు.